ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము సామెతల గ్రంథం 3వ అధ్యాయము 11వ వచనం. నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరింపవద్దు, ఆయన గద్దింపునకు విసుకవద్దు. భక్తుడైన సొలొమోను చెప్పేటువంటి గొప్ప సత్యమైన మాట ఇది. చాలాసార్లు మన జీవితంలో మనకేదైనా కష్టము, నష్టము, ఉపద్రవము కలిగినప్పుడు అది సాతానుని ద్వారే కలుగుతుంది అని మనం అనుకుంటూ ఉంటాం. అయితే కొన్నిసార్లు మన క్షేమం కొరకై ప్రభు మనలను శిక్షిస్తాడు. ఒక ఇంట్లో మాట వినని బిడ్డను ఎట్టా దారికి తేవాలో అని ఆలోచించి తండ్రి తన కుమారులను శిక్షించెదరో, అదే విధముగా దేవుడు మనలను సరైన మార్గములో ఉంచడానికై ఆయన మనలను శిక్షించును. దానిని ఎరిగిన మనము ప్రభుకి సమర్పించుకున్న వారమై ఆయన శిక్షను తృణీకరించకుండా, ఆయన గద్దింపుకి విసుకకుండా ఉండాలి. ఎందుకంటే కింద వచనంలో మాటను మీరు చూసినప్పుడు, తండ్రి తనకిష్టుడైన కుమారుని గద్దించు రీతిగానే యెహోవా తాను ప్రేమించేటువంటి వారిని గద్దించును అని అంటున్నాడు. దేవునికి ఎవరైతే ఇష్టులే ప్రేమ కలిగిన వారు వారిని ఆయన గద్దించునంట, వారిని ఆయన శిక్షించునంట. దైవజనుడైన దావీదు రాజ్యములో స్థిరపడిన తరువాత అతడు త్రోవ తప్పినాడు, పాపములో పడ్డాడు. తన కండ్లతో చూడకూడని దృశ్యమును చూసి ఆ పరస్త్రీతో వ్యభిచారము చేసి ఆమె భర్త హత్యకు అతడు కారణముగా మారినాడు. దేవుడు అతన్ని శిక్షించి సరైన మార్గంలో పెట్టడానికి తీర్మానించుకున్నాడు. అందుకనే తన ప్రవక్తను పంపి, ఇది నీవు రహస్యముగా చేశావు, ఇదిగో ఇశ్రాయేలు ప్రజలందరూ చూస్తూ ఉండగా నీ ఇంటి స్త్రీలతో నీ కడుపున పుట్టిన వారే వ్యభిచారము చేసి నీకు ఎంతో అవమానమును తీసుకొని వస్తారని చెప్పాడు. దైవజనుడు ప్రలాపించి దేవుని ఎదుట కన్నీరు కార్చినాడు. దేవుడు కరుణ కలిగిన వాడు గనుక ఆ శిక్షతో అతన్ని శిక్షించాడు. కానీ అతన్ని దేవుడు ఆశీర్వదించినాడు. అతని యొక్క తప్పుకి ఆయన క్షమాపణని అనుగ్రహించినాడు. దేవుడు అనుగ్రహించిన శిక్షను దావీదు సంతోషముగా అంగీకరించినాడు. అలాగనే అతని యొక్క చివరి కాలములో దేవునికి విరోధముగా అతడు ఇంకొక పొరపాటును చేశాడు. తన యొక్క బలము ఎంత పెరిగినదో, తానెంత ఘనుడైన రాజును అందరూ తెలుసుకోవాలని జనసంఖ్యను అతడు లెక్కించాడు. అది దేవునికి ఇష్టం లేనటువంటి కార్యం. దేవుని మీద ఆధారపడిన మనుష్యుడు తన బలాన్ని బట్టి అతిశయించకూడదు. ఆ అతిశయము అతనిలో కలిగినప్పుడు దేవుడు మరలా అతను తన్నాడు, ఇదిగో నేను 3 విషయాలు నీ ముందు ఉంచుతాను. 7 సంవత్సరములు కరువు వస్తుంది, 3 నెలలు నీ యొక్క శత్రువులు నిన్ను తరుముతారు, 3 రోజులు నేను నా హస్తంతో నిన్ను శిక్షిస్తాను, ఏది కావాలో కోరుకున్నప్పుడు అతడు దేవుని ఎదుట ప్రణమిల్లి, అయ్యా, నేను ఇతరుల చేతిలో పడటం కంటే మీ చేతిలో పడటం మేలు, నన్ను శిక్షించుము అని తనను తాను దేవుని ఎదుట సమర్పించుకున్నాడు. 3 దినాల తెగులు దేవుడు ప్రారంభించాడు. కానీ ఆయన చేసిన వదకు మరలా దావీదు ప్రభు ఎదుట ప్రణమిల్లినప్పుడు తన దూతను దేవుడు నిలిపి ఇశ్రాయేలీయులకు ఎలాంటి కీడు జరగకుండా చూశాడు. అవును దేవుని బిడ్డలారా, అందుకని దావీదు యొక్క సింహాసనము ఆశీర్వదించబడినదిగా అతని తరానంతటికీ అది స్థిరమై ఉన్నది. మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా దావీదు కుమారునిగానే పరిగణించబడ్డాడు. కనుక ప్రియమైనటువంటి నా బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని శిక్షించ తలంచితే దాన్ని తృణీకరించండి. ఆయన గద్దింపుకు మీరు విసుక్కోకండి. తండ్రి తనకు ఇష్టమైన కుమారుని గద్దించు రీతిగానే యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును. ఆయన ప్రేమకు మీరు పాత్రులుగా ఉన్నప్పుడు అనేకమైన దీవెనలను మీరు పొందుకుంటారు. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఘనుడా, నీకు వందనాలు. నీ బిడ్డల పట్ల మీరు చూపే ఆ స్వల్ప కాలమైన గద్దింపు, వేదన వారి నుండి తొలగించి రెట్టింపులైన కృపలతో వారిని ఆశీర్వదించమని, ఏ విషయంలో వారు తప్పిపోయినారో దాన్ని గ్రహింపచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.